అందరికీ స్వాగతం. ప్రస్తుతం మార్కెట్ చూస్తుంటే ఒకటే ఆసక్తికరంగా ఉంది కదూ?
అవును.
S&P 500, Nasdaq లాంటివి అన్నీ కొత్త రికార్డులు కొడుతున్నాయి. ముఖ్యంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ చుట్టూ భలే ఉత్సాహం కనిపిస్తోంది.
నిజమే, ఆ బూమ్ అయితే ఉంది. కానీ అదే సమయంలో ఈ కొత్త దిగుమతి సుంకాలు, టారిఫ్స్, అవి కొంచెం భయపెడుతున్నాయి.
అవునా? ఎంతలా?
అంటే దాదాపు 1933 తర్వాత ఇంత ఎక్కువ సుంకాలు ఇప్పుడే చూస్తున్నామంటున్నారు. ఆర్థికంగా కూడా కొన్ని ఆందోళనలున్నాయి కదా.
అవును, రెండూ జరుగుతున్నాయి. అందుకే ఈరోజు మనం అంటే Motley Fool, JP Morgan, Kiplinger, Light Finance, IC Markets ఇలా చాలామంది నిపుణుల విశ్లేషణలు తీసుకుని,
డేటా కూడా చూసి.
అవును, డేటా ఆధారంగా ఈ పరిస్థితిని కొంచెం లోతుగా అర్థం చేసుకుందాం. అసలు ఏఐ stocks లో అవకాశాలేంటి? ఈ సుంకాల ప్రభావం ఎంత? మార్కెట్ సెంటిమెంట్ ఎందుకిలా ఉంది? ఇంకా స్థిరమైన డివిడెండ్ stocks, వాటి ప్రాముఖ్యత ఏంటి? ఇవన్నీ చూద్దాం.
తప్పకుండా. ముందుగా ఏఐ stocks. అందరూ దీని గురించే మాట్లాడుతున్నారు కదా. మోట్లీ ఫూల్ ఏం చెప్తోందంటే, ఏఐలో పెట్టుబడి పెట్టడానికి చాలా దారులున్నాయి.
చెప్పండి.
కానీ కొన్ని stocks మాత్రం కొంచెం సేఫ్ అనిపిస్తున్నాయట.
ఉదాహరణకి?
ఎన్విడియా, అందరూ అదే అంటున్నారు కదా.
అవును, ఎన్విడియా, NVDA, AI చిప్స్లో వాళ్లదే ఆధిపత్యం ఇప్పుడు. లాభాల మార్జిన్లు కూడా బాగున్నాయి.
కానీ దాని వాల్యుయేషన్ చాలా ఎక్కువ అంటున్నారు కదా. అంటే షేర్ ధర, అది రిస్క్ కాదా?
ఖచ్చితంగా. అధిక వాల్యుయేషన్ ఎప్పుడూ ఒక రిస్కే. రేపు కంపెనీలు ఏఐ మీద ఖర్చు తగ్గిస్తే అప్పుడు ఎన్విడియాకి కొంచెం కష్టమవ్వచ్చు.
నిజమే. అందుకే మైక్రోసాఫ్ట్, MSFT లాంటివి కొంచెం వేరు. అవి పూర్తిగా ఏఐ మీదే ఆధారపడలేదు కదా.
అవును, వాళ్ల వ్యాపారం చాలా రంగాల్లో ఉంది.
వాళ్ళ ఏఐ కో పైలట్ ఉంది, ఆఫీస్ సాఫ్ట్వేర్ని ఇంకా బాగా చేస్తుంది. అంటే వాళ్ళ బిజినెస్ డైవర్సిఫైడ్ అన్నమాట. అది వాళ్ళకి ఒక రక్షణ.
మరి అమెజాన్? అదైతే ఇంకా పెద్దది కదా. ఆన్లైన్ షాపింగ్, క్లౌడ్, సొంత చిప్స్, ఏఐ డేటా సెంటర్లు, రోబోటాక్సీలు కూడా, జూక్స్ అని.
అవును, అమెజాన్ కథ వేరు. వాళ్ళ AWS cloud సేవలు, దాన్నుంచి అసలు లాభమెక్కువ. దాదాపు 63% ఆపరేటింగ్ ప్రాఫిట్ అక్కడ్నుంచే వస్తోంది.
63? హబ్బా!
ఇన్ని రంగాల్లో ఉండటం వల్ల దీన్ని కూడా ఒక సురక్షితమైన ఏఐ స్టాక్గా చూస్తున్నారు మోట్లీ ఫూల్ వాళ్ళు.
సరే, ఇది ఏఐ వైపున్న జోష్. మరి రెండో వైపు ఈ సుంకాల సంగతేంటి? మార్కెటేమో పైకి వెళుతోంది. జేపీ మోర్గన్ లాంటి వాళ్ళు దీన్నెలా చూస్తున్నారు?
ఇది చాలా ఆసక్తికరమైన పాయింట్. అమెరికా దిగుమతి సుంకాల ఎఫెక్టివ్ రేట్, అంటే సగటున ప్రభావం, దాదాపు 20 శాతానికి చేరింది.
20 శాతమా?
అవును, దాదాపు శతాబ్దంలో ఇదే అత్యధికం. కొన్ని సెమీకండక్టర్ల మీదైతే 100% వేద్దామనే ఆలోచన కూడా ఉంది.
అయినా సరే S&P 500 ఏప్రిల్లో పడిన స్థాయి నుంచి 30% పెరిగింది.
30%! ఇంత టెన్షన్ మధ్య ఇదెలా సాధ్యం? దీన్ని అహేతుక ఉత్సాహం అనకూడదా?
జేపీ మోర్గన్ వాళ్ళు అలా అనుకోవట్లేదు. వాళ్ల విశ్లేషణ ప్రకారం వృద్ధి అంచనాలు ముందే బాగా తగ్గిపోయాయి కదా.
అవును, చాలా నెమ్మదిస్తోంది అనుకున్నారు.
దాంతో ఇప్పుడు కార్పొరేట్ లాభాలు ఊహించిన దానికంటే కొంచెం బెటర్గా, అంటే సుమారు 11% వృద్ధి వచ్చినా అది మార్కెట్కి పెద్ద పాజిటివ్ సర్ప్రైజ్లా కనిపిస్తోంది.
ఓ, అలాగా.
ఇంకా యాపిల్ లాంటి పెద్ద కంపెనీలు ఈ సుంకాల్ని కూడా తట్టుకుంటున్నాయనిపిస్తోంది.
అయితే కొన్ని నెగటివ్ సిగ్నల్స్ కూడా ఉన్నాయి కదా. ఏప్రిల్ నుంచి జాబ్ హైరింగ్ తగ్గింది, ద్రవ్యోల్బణ భయాలున్నాయి, ఫెడ్ చైర్ పావెల్ కూడా హెచ్చరించారు, ట్రేడ్ డెఫిసిట్ పెరుగుతోంది. మరి ఇవన్నీ?
ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. ఆర్థిక వ్యవస్థలో ఒత్తిడి స్పష్టంగా కనిపిస్తోంది. ఫెడ్ కూడా ప్రస్తుతానికి వడ్డీ రేట్లు మార్చలేదు, గాని ద్రవ్యోల్బణం ఇంకా వాళ్ళ టార్గెట్ కంటే ఎక్కువే ఉంది. ఈ సుంకాల దెబ్బ, ఆర్థిక మందగమనం ఇవి బహుశా చిన్న మధ్యతరహా కంపెనీలపై ఎక్కువ ప్రభావం చూపించొచ్చు.
ఇలాంటి అనిశ్చిత సమయంలో స్థిరమైన ఆదాయం కోసం చూసేవాళ్లకి కిప్లింగర్ డివిడెండ్ అరిస్టోక్రాట్స్ గురించి చెప్పింది కదా, ఏంటవి? 25 ఏళ్లుగా డివిడెండ్ పెంచదమా?
అవును, డివిడెండ్ అరిస్టోక్రాట్స్. ఇవి S&P 500లో ఉండే కంపెనీలు. కనీసం గత 25 ఏళ్లుగా ప్రతి సంవత్సరం డివిడెండ్లను పెంచుతూనే వస్తున్నాయి.
వావ్, 25 ఏళ్లు!
అవును, ఇవి లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ ఇవ్వడమే కాకుండా మార్కెట్ బాగా పడిపోయినప్పుడు కూడా కొంచెం స్థిరంగా ఉంటాయి.
ఉదాహరణకేమైనా ఉన్నాయా?
ఓ, చాలా ఉన్నాయి. Procter and Gamble, PG, Dover, DOV ఇవి దాదాపు 69 ఏళ్లుగా పెంచుతున్నాయి.
69?
అవును. ఇటీవల ఫ్యాక్ట్ సెట్, ఎవర్సోర్స్ ఎనర్జీ, ES కూడా ఈ లిస్టులో చేరాయి.
సరే, ఇక ఒక నిర్దిష్ట స్టాక్ చూస్తే జనరల్ ఎలక్ట్రిక్ GE పరిస్థితి కూడా ఆసక్తికరంగా ఉంది కదా. లైట్ ఫైనాన్స్ వాళ్లు విశ్లేషించారు. అది మూడు కంపెనీలుగా విడిపోయి ఇప్పుడు మెయిన్గా ఏరోస్పేస్ మీద ఫోకస్ పెట్టింది.
అవును, జీఈ స్టాక్ ఈ మధ్య బాగానే పెరిగింది. చాలామంది అనలిస్టులు ఫ్యూచర్లో ఇంకా పెరుగుతుందని ఆశిస్తున్నారు. కొందరైతే 2050 కల్లా $2,600లకు వెళ్ళొచ్చని కూడా అంచనా వేస్తున్నారు.
అబ్బో!
కానీ ఏవియేషన్ మార్కెట్లో పోటీ, ఒడిదుడుకులు, ఆ రిస్కులు కూడా దానికుంటాయి. అది గుర్తుంచుకోవాలి.
మొత్తం మీద చూస్తే మార్కెట్ ఇప్పుడు ఒక విచిత్రమైన పరిస్థితిలో ఉంది. ఒకవైపు ఏమో ఏఐ బూమ్, భలే ఉత్సాహం.
మరోవైపు ఏమో ఈ సుంకాల ఒత్తిడి, ఆర్థిక వ్యవస్థలో ఆ నెమ్మదించే సంకేతాలు.
అవును, రెండూ ఒకేసారి నడుస్తున్నాయి. పెద్ద కంపెనీలు, టెక్, ఏఐ, ఇంకా ఈ డివిడెండ్ అరిస్టోక్రాట్స్ ప్రస్తుతానికి బాగానే తట్టుకుంటున్నట్లున్నాయి.
నిజమే.
కానీ ఆ ఒత్తిడి, ఆ అనిశ్చితి అయితే ఉంది. దాన్ని కాదనలేవు.
చివరిగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. మార్కెట్లు పైకి వెళ్తున్నట్లు అనిపించినా వెనుక ఆర్థిక ఒత్తిడి, సుంకాల గండం స్పష్టంగా ఉన్నాయి. ఈ రెండిట్లి మధ్య, అంటే ఈ విరుద్ధ సంకేతాల మధ్య, రాబోయే నెలల్లో పెట్టుబడిదారులు అవకాశాలను వాడుకుంటూనే ఈ రిస్కులను ఎలా ఎదుర్కోవాలి? ఇది ఆలోచించాల్సిన విషయం కదూ?
ఖచ్చితంగా. అదే ఇప్పుడు అందరి ముందున్న సవాలు.